Hello food lovers, ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే కోనసీమలో ఫేమస్ అయిన కట్టి పరుగుల ఇగురు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిల్ని చిన్న కట్టె చేపలని పిలుస్తారు. ఇవి ఎక్కువగా గోదావరి సైడ్ అయితే బాగా దొరుకుతాయి. ఎస్పెషల్లీ కోనసీమలో అయితే చాలా ఫేమస్ అన్నమాట.
నేను
ఇప్పుడు చెప్పే విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతాయి.
టే
ఫస్ట్ అయితే ఈ కట్టె పరుగుల్ని నీట్ గా వాష్ చేసేసి బాగా క్లీన్ చేయాలన్నమాట. అందుకోసం ముందుగా ఒక కత్తిపీట తీసేసుకుని ఈ చేపల పొలుసు తీసేసి తలకాయ అండ్ తోకనైతే కట్ చేసేసి నీట్ గా క్లీన్ చేసేయాలి. అండ్ లోపల కూడా మనకైతే వేస్ట్ ఉంటుంది. ఆ వేస్ట్ అంతా ఈ విధంగా మనం తీసేసుకుని నీట్గా వీటిని వాష్ చేసేసి కట్టె చేపలన్నింటిని ఒక దాకలో అయితే తీసుకోండి. ఎక్కువ సార్లు వాష్ చేయండి, లేకపోతే నీసు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కూర దాకలో ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి లో టు మీడియం ఫ్లేమ్ లో ఈ పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి కాసేపు ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గనివ్వాలి. కాసేపటికి కూర దాక పైన మూత తీసేసి గరిటెతో అయితే మొత్తం ఈ ఉల్లిపాయ పేస్ట్ ని కలిపి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టి వాష్ చేసి పెట్టుకున్న కట్టె పరుగు చేపలు ఉంటాయి కదా, అవైతే చూపిస్తున్న విధంగా ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసాము. తర్వాత ఈ కూరలోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోకండి, క్వాంటిటీ బట్టి అయితే వేసుకుని ఇప్పుడు ఈ కారం అంతా బాగా కలవడానికి ఒక క్లాత్ తీసుకుని కూర దాకనైతే అటు ఇటు కలుపుకోవాలి. మనం గరిటెతో కలిపితే ముక్కలు అయిపోద్ది అనమాట. ఇలా కలిపి పెట్టాక కావాలంటే మనం గరిటె తీసేసుకుని నీట్ గా పైన అయితే సెట్ చేసుకోవచ్చు. అంతేగాని మనం ఈ ముక్కలను అయితే అసలు ముట్టుకోకూడదు, ముట్టుకుంటే మనకి బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు పైన మూత పెట్టేసి కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వండి. ఇప్పుడు మసాలా పేస్ట్ తయారు చేసుకోవడం కోసం మిక్సీలో ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు అలాగే అల్లం వేసి పేస్ట్ తయారు చేసేసి కూర బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా ఈ పేస్ట్ అయితే వేసేయాలి. బుడగల కింద వస్తుందన్నమాట. మనం మూత తీసేస్తే అప్పుడు కూర అయితే బాగా ఉడికినట్టు ఆయిల్ అయ్యి పైకి తేలి అప్పుడైతే ఈ పేస్ట్ వేసి ఇది కూరలో బాగా కలవడానికి ఒక క్లాత్ వేసుకుని కూర దాకనైతే అటు ఇటు కలుపుకోవాలి. అప్పుడు మసాలా పేస్ట్ అయితే బాగా కలుస్తుంది. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ కూరనైతే కాసేపు ఉడకనివ్వండి. తర్వాత కాసేపటికి మనకి కూర అయితే ఈ విధంగా ఉడుకుతుంది అనమాట. దీనిపైన మూత తీసేస్తే మనకి వేడి వేడి కట్టె పరుగుల ఇగురు కూర అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఒక అరిటాకులో వేడి వేడి అన్నం వేసి ఈ కట్టె పరుగుల ఇగురు కూర వేసుకుని ఒక ముక్క పీస్ కట్ చేసుకుని ఇందులో కలుపుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీలో ఎంతమందికి కట్టె పరుగుల ఇగురు కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.